చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రంలో చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు జయంతిని ఘనంగా నిర్వహించారు. కవి, రచయిత, నాటకకర్త, పాత్రికేయుడు, సంఘ సంస్కర్త, విద్యావేత్త, కళా ప్రపూర్ణ శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు పంతులు 158వ జయంతి వేడుకలను తిరుపతిలోని శ్రీ కోదండ రామాలయం దక్షిణ మాడా వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద ఘనంగా నిర్వహించారు. చిలకమర్తి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా చిలకమర్తి లక్ష్మీ నరసింహారావు సేవలను వక్తలు స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వ్యవస్థాపకులు చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, సభ్యులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, అన్నారెడ్డి రాజశేఖర్ రెడ్డి, రవీంద్ర, A1 Mastan, Subrahmanyam, Leelavathi తదితరులు పాల్గొని చిలకమర్తి వారి చిత్రపటానికి ఘనంగా పుష్పాంజలి సమర్పించారు.
ఓం నమో వెంకటేశాయ. ప్రముఖ కవి, నాటకకర్త, రచయిత, సంఘ సంస్కర్త, హేతువాది అయినటువంటి శ్రీ చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు గారి 158వ జయంతిని ఈరోజు రాములవారి దక్షిణమాడ వీధిలోని చిగోరా ఆధ్యాత్మిక సేవా కేంద్రం వద్ద కూటమి నాయకులు అందరి సమక్షంలోనూ చక్కగా ఇక్కడ వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. వారు ఆనాడు రాసినటువంటి నాటకాల్లో గణపతి అనేటువంటి హాస్యభరితమైనటువంటి నాటిక ఆనాడు ఆల్ ఇండియా రేడియోలో ధారావాహికంగా ప్రదర్శించబడింది. ఎన్నో నాటకాలు రచి కళ్ళద్దాలు, తర్వాత అక్బర్ బీర్బల్ కథలు, ఎన్నో రకాలైనటువంటి హాస్యభరితమైనటువంటి కథలు అందించి నవ్వు సహజ సిద్ధమైనటువంటి హాస్య నటుడుగా, హాస్య కళాకారుడుగా కూడా పేరుగాంచారు. ఆయన యొక్క జన్మదినాన్ని ఈరోజు మనం జరుపుకోవడం అదృష్టంగా భావిస్తూ వారికి ఘన నివాళి అర్పిస్తాం.